మా అన్న సుఖరాయుడు అమ్మ గారికి అలాగే వీటి పైన ఉన్న పెద్దలు పూజ్యులు మాజీ మంత్రివర్యులు కేయి ప్రభాకర్ గారికి అలాగే మన అందరిలో ఒకరు ఎల్సీటీసీగా ఆ టీసీ పక్కన పెట్టేసి ఎంపీ అయిన పశుభార్ నారారాజు అమ్మ గారికి ఇంకా ఎల్లప్పుడూ మీరు కరెక్ట్ గా చేస్తున్నారా లేదా అని నేగ కన్ను పెట్టుకొని చూస్తున్న మా పిత్తరేడు అన్న గారికి మరి రెడ్డి గారికి ధనునకి జ్ఞానేశ్వర గౌడ్ మా దోదరుడు జ్ఞానేశ్వర గౌడకి మా పెద్దలు బతిని వెంకటరామణ అన్న గారికి భోయనపల్లి కాసిరెడ్డి గారికి బోదామన్నకి రామనాయుడు గారికి సోదరుడు లోక్నాథ్ కి సుధాకర్కి అలాగే రెండో ఎలా మూడో ఎలా నాలుగు పెద్ద లీడర్లందరికీ పేరు పెరిగిన నమస్కారాలు అదేవిధంగా మా బాబా ఇందాక అన్నాడు వేదికపై ఉన్నందరికీ నమస్కారాలు నా కుటుంబ సభ్యులు ముందరికి వచ్చే నమస్కారాలు మరి ఇన్ని రోజులు మనం అందరము గత ఐదేళ్లుగా ప్రతి ఒక్కరం కూడా నాకాడ నుంచి తీసుకొని ఆడ తుడాక దాకా ప్రతి ఒక్కరం కూడా నరక యాత్రలు చూసినాము చూసామా లేదా ఊర్లో తిరుగుతే ఊర్లో తిరగకూడదు అంటారు మనము ఏదన్నా ఒక మంచి పని చేయాలా ఊర్లో ఒకటి దేవుణ్ణి కార్యక్రమం చేశామంటే మీరు తెలుగు చేసావాళ్ళు మీరు చేయకూడదు అని చెప్పి ఆ రకంగా మనకి నిబంధనలు పెట్టి ఇబ్బంది పెట్టారు మీరు అందరికీ గుర్తుందో లేదు కానీ ప్రతి ఒక్క ఊరు పరిస్థితి నాకు గుర్తుందని నిజబాబు గారు చెప్తున్నారు మరి అలాంటి మరటం నుంచి మీ అందరి దయ వల్ల మీ అందరి కృషి వల్ల మనం తెలుగుదేశం పార్టీని మరొకసారి పత్తి కొండలా మరి ఆ నమ్మకాన్ని మీ అందరు కల్పించినందుకు మీ అందరి పైన హుకుం చెలాయించుకుంటా అవి చేయడానికి కాదు మీ అందరికి సేవ చేస్తూ మీ అందరి ఇల్లు మనం అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఒక ఆశతో మేము పనిచేస్తున్నాం మరి మీ అందరు కూడా బాగా ఆలోచించండి మనకి ఉన్న మన కంట్రోలు పార్లమెంట్ లో ఇప్పుడు చాలా గౌరవంగా చెప్పుకుంటున్నాను ఎందుకంటే మనం పనికి బయటికి పోకపోతే ఇంట్లో మనము రాత్రి భోజనం ఉండదు అట్లాంటి వాళ్ళం మనం అందరం మరి వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా మనము ఒక ఆధారం కలిగియాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారా అరే లోకేష్ బాబు గారు పోయి మేము కూర్చోని ఉంటే మనకి నాలుగు వందల మెగా టాటా సోలార్ ప్లాంట్ మనకి ఒక శాంక్షన్ చేశారు అదే కాకుండా గ్రీన్కోవాలతో మనం ఫ్యాన్లు శాంక్షన్ చేయించుకున్నాం మరి నిమ్మల రామారాయణ గారు మినిస్టర్ గారు వస్తే వస్తేనేమో మా కారణం నుంచి పోతుంది మాకు పద్దెనిమిది సూసులు ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయనను వేధించి ఆ పద్దెనిమిది సూసులు కూడా ప్రతి ఒక్క ఊరు కాడు కూడా మనం పెట్టుకోవడం జరిగింది మరి ఇవన్నీ చేసేది ఆ సూసులు కమ్మలపాటు మా ఇంటి కాడికి నీళ్ళు వచ్చేది కాదు మనం ఆ ఊర్లో ఆయకట్టు పెంచుకుంటాము ఎల్లప్పుడూ మన కాడ నీళ్లు స్టోరేజ్ పెట్టుకుంటాము ప్రతి ఒక్క రైతు కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ముందర తీసుకొని పోయి ఈ పనులు కార్యక్రమాలని చేస్తున్నాం మరి పోయినసారి మీరు చూశారు గత ఐదేళ్ళు ఏమన్నా చేస్తారంటే ఊర్లో సచివాలయాలు కట్టినాము అక్కడ అది కఠినం అంటున్నారు కానీ ఏదైనా పనికి వస్తుంది ఆడ కుక్కలు దూరి ఆడ కుక్కర్లు కుక్కలు గిక్కలు ఆడ నక్కలు దూరి ఆడ అల్లర అల్లరు చేసిన తప్ప ఆ ఏ దానికి కూడా పనికి రాకుండా అయిపోయినాయి మరి మనం వచ్చిన వెంటనే మనము మన టిఆర్ మినిస్టర్ తో మాట్లాడుకొని ప్రతి ఒక్క ఊర్లో ఏదో ఒక డెవలప్మెంట్ జరగాలని చెప్పి డబ్బులు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క ఊర్లో ఏదో విధంగా ఒక రోడ్ వేసి మన శిలా పలకాలు పెట్టేటట్ల మనము చేశాం మరి ఇదే కాదు ఇప్పుడు సంవత్సరమే అయ్యింది చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా అమలు చెప్తున్నారు ఎందుకంటే మేమందరం కూడా అసెంబ్లీలో సూపర్ సిక్స్ మనం చెప్పాము ప్రజలు లేకపోవడానికి మాకు ఇబ్బంది ఉంది మీరు దయచేసి దీనిపైన మీరు పెట్టండి అంటే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక మాట చెప్పారు మేము బడ్జెట్ ప్రకారంగా మనము ఇది ఇస్తే మనకి ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అని ఆలోచన చేసి ఆ సూపర్ సిక్స్ పథకాలు పెట్టాము కంపల్సరీ ఏదైతే చెప్పాము ప్రతి ఒక్క పథకం మనము పబ్లిక్తాము మీరు నిర్భయంగా ఉన్నారని మా అందరికి కూడా ఆయన పెద్ద ఆయన చెప్పడం జరిగింది మరి మీ అందరితో కూడా నాకు వెల్దుర్తి మండలం వాళ్ళతో ఎస్పెషల్లీ వెల్దుర్తి మండలం వాళ్ళతో ఒక చిన్న మనవి కష్టపడ్డారు కేసులు కట్టించుకున్నారు ఆడ కొన్ని ఊర్లలో అయితే స్థలాలు కలిగినాయి రకాలు చాలా రకాలుగా అల్లర్లు జరిగినాయి మరి మీరందరూ అయినా కానీ గట్టిగా నిలుచుకొని మన వెలుగు మండలంలో మన తెలుగుదేశం పార్టీ రెండు వేల ఐదు వందల మెజారిటీ తెచ్చినందుకు మీ అందరికి మరి చేసిన వ్యక్తి నమస్కారం మరి ఆ రోజు ఉన్న ఐద ఐకమత్యం ఈ రోజు ఎక్కడ పోయిందని చెప్పి ఈ రోజు సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా సవాలు చేస్తున్నారు కలిసి ఉంటే కలుగు సుఖం లేకపోతే మరి అందరం కూడా కష్టాలు పడాల్సి వస్తుంది ఒకరు ఎంపీపీగా ఒకరు జెడ్పీటీసీగా నిలుచుకుంటే వాడు జెడ్పీటీసీ పడగొడతాం వాడిని ఎంపీపీ వీడిని పడగొడతామని చెప్పి ఆ దురాచారం పెట్టుకోకండి ఒకవేళ అలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే రాబోయే కాలంలో దబిడి దిబిడియే ఎంత పెద్ద నాయకుడు కానీ పార్టీకి మోసం చేస్తున్నాడు ఒప్పుకునేది లేదు ఇది ఈ సమాపూరంగా మీ అందరూ కూడా నా తరఫు నుంచి ఒక వాగ్దానం మాదిరిస్తున్నాను మరి ఉత్తం ఒక సంవత్సరంలోనే ఏదైతే పండ్లు ఆగిపోయినాయో ప్రతి ఒక్క పన్ను కూడా టేకప్ చేశాను మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి మీ సహకారం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గా మన వెల్దుర్తి మండలమే కాదు మన పత్తి కొండ రూపకల్పన మేము దిద్దుతున్నాం మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు పిలుచుకుని వస్తాం ఎప్పుడు వచ్చినా కానీ పతికొండలు తుకల్లి మన దగ్గర ఉన్నారు ఈసారి వెల్లుర్టి మండలానికి పిలిచుకొని వచ్చి వాళ్ళు తీసుకున్నామని మీ అందరికి సభాపతి చెప్తున్నాను మరి రాబోయే కాలంలో సర్పంచ్ కావాలా నాకు ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క ఊర్లో ఎన్పిటీసీ కావాలా మండలాల్లో డెపిటీసీ కావాలా ఎంపీపీ కావాలా మీ అందరూ ఆ పొజిషన్ లో ఉంటే మనందరం కూడా ఐకమత్యంగా ఆడు పైన వాళ్ళతో పోటాడి అధికారులతో పోట్లాడి పన్ను తెచ్చుకునే విధానంగా మనం ఆలోచన పెట్టుకొని ముందరికి పోవాలి